ఇది 50కి వేస్తానండి.
అది 50కి వేస్తావు. ఇయ్యి?
100కండి.
100కి వేస్తావు. ఇయ్యి? 150కి వేస్తావు.
ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో Bendumuru Lanka Santa fish market.
చెరువి 200. ఇది ఏంటి చేపలు ఇవి?
గుమ్మడి చుక్కలు, సముద్ర చేప.
సముద్రం చేపలు ఇవన్నీ కూడా సముద్రం ఇది వాట ఎంత ఇప్పుడు?
200.
200. వాట.
గుమ్మడి చుక్క.
గుమ్మడి చుక్క ఎంత ఇది?
ఇది 1200 పడుతుంది.
1200. వెయిట్ ఎంత ఉంటది?
వెయిట్ 3 కేజీలు.
3 కేజీలు వస్తుందా? అమ్మ ఒకసారి చేపలు సముద్రమియా గోదావరియా? అన్ని గోదావరి చేపలే. ఈ రైలు ఎలాగమ్మా? 100 రూపాయలు రైలు. ఇవి? అయ్యి 100. ఇవి ఏంటి చేపలు? ఇవి గుమ్మడి చుక్కల 50 రూపాయలా? కొయ్యంగా 1000 రూపాయలు. ఎంత ఉంటుందమ్మా బరువు? ఎర్ర గొరకలు ఎంతమ్మా ఈ రెండునే? 800.
ఈ వీడియో పూర్తి వీడియో చూడాలంటే లింక్ ఉంది, క్లిక్ చేయండి, పూర్తి వీడియో చూడొచ్చు.
ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సంత.